Starnewstv9కి స్వాగతం. తెలంగాణలో భారీ వర్షాలు, ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానలు, పలు జిల్లాల్లో స్తంభించిన రాకపోకలు, రహదారులపై నిలిచిపోయిన వాహనాలు, భారీ వర్షానికి ఉప్పొంగుతున్న వాగులు, కొట్టుకుపోతున్న వాహనాలు, వరదల్లో చిక్కుకొని కొట్టుకుపోతున్న ప్రజలు. వరద ప్రభావం తగ్గకపోవడంతో బయటకు రావద్దని ప్రజలకు సూచన. ఇంకా 2 రోజులు జోరున వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరిక.
పొంగిపోతుంది, ఇక నిండా వంగిపోతుంది. ఇటు సైడు మన సైడు పోలీస్ స్టేషన్ దాటిన దాకా లారీలు ఆగిపోయినాయి. అటేమో వల్లాపూర్ దాటిన తర్వాత అడవి బండ మీద దాకా లారీలు ఆగిపోయినాయి, బస్సులు ఆగిపోయినాయి, ఎక్కడెక్కడ ప్యాక్ అయిపోయింది. ఇప్పటికైతే అక్కడ నుంచి మోరీల నుంచి వచ్చిన నీళ్ళు ఒకటేసారి తక్కువ ప్లేస్ల నుంచి వచ్చి ఇటు ఎక్కువ ప్లేస్కి వచ్చేసరికి పొంగిపోతున్నది. ఇట్లా ఎటు పోరాకుటి ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మన ఊరోళ్ళు ఇటు చేగుంట సైడ్ వెళ్తే మాత్రం పోరాకుట్టున్నది. నెక్స్ట్ చాలా ఇబ్బందులు ఎదురైతే ఎవరి ఇళ్ళలో వాళ్ళే ఉండండి ఇప్పటికైతే.
మనుషులు లేరు కదా?
లేరు లేరు లేరు. ఇది పోయిందా ఒకటి?
ఆగింది. ఏ లేదు, పోతే అనుకుంటా.
పోయింది పోయింది, ఒకటి చిన్నది పోయింది.
ఓ కొత్త కారు మరి, కొత్త కారు.
కొత్త కారు.
అమ్మా చాలా మంది బండి చాలా, అయ్యో
ఆయ్ పల్ట అవుతుంది, పల్ట అవుతుంది, పల్ట.
చాలా మీద ఉంది బండి అసలు.
చాలా మంది బండి. పోతున్నా పోతున్నా పోతే పోదాం, వెళ్ళిపోయింది. ఫస్ట్ టైం ఇది కామెంట్ చూడు, నీ కామెంట్ రోజు పాము పాము
సైకిల్ మరి తీసారా కార్లో మీరు?
సర్ఫరాజ్ కాట్రే.
అరే పోతున్నా బాబు కారు.
పోతున్నా, పోయి పోయినాయి పోయినాయి. 1 2
మూడు
3.
పోతాయి, ఇవి కూడా పోతాయి.
బస్
Housing board, housing board, Kamareddy housing board friends.
ఖలాస్.
5 కార్లు వాగులో కొట్టుకపోతున్నాయి. హౌసింగ్ బోర్డ్,
ఇంకా రెండు కారు మన రన్నింగ్లో ఉన్నాయి.
హౌసింగ్ బోర్డ్ ఇంకా 2 కార్లు పెండింగ్ లో ఉన్నాయి. ఈ బైక్ కూడా కొద్దిసేపు అయితే పోతుంది.
పోయడానికి కోరుకుంటున్నాం.
ఇక్కడ పాము ఉన్నది, కట్ల పాము, ఇక్కడ పాము ఉన్నది.
నువ్వు ఇక్కడ తిరుగు, అటు పోకు.
ఓ షటర్ మొత్తం అంతా పోతున్నాయి.
అయిపోయి
తాళం తాళం బల్ల కొట్టుకుంది, చూసా తాళం బల్ల కొట్టుకుంది.
చూడు ఇక
టైర్లు వీర్లు.
పాము పాము ఊరుకుంటున్నా పాము.
పోయినాయి కారు మాయం. అన్న.
అరే, రోడ్డు ఇట్లా కొత్త పడ్డదే కొంచెం
రోడ్ కట్ అయింది, రోడ్ కట్ అయింది.
ఓడియావా?
రాదే రామాయంపేట నుంచి సిద్దిపేట రోడ్ మొత్తం బ్లాక్. అది ఎవరు కూడా రావద్దని చెప్పాలి. గజ్వేల్ నెక్స్ట్ రామాయంపేట, రామాయంపేట సిద్దిపేట, కోనాపూర్ సిద్ధరామన్నకు ఫోన్ చేయాలి. అక్కడి నుంచి రావద్దని చెప్పి వాళ్ళు కూడా ఇంటిమేట్ చేయమని చెప్పాలి. బాయిర్తపల్లి, కోనాపూర్ అక్కడకు అలర్ట్ చేస్తే మన నిజాంపేటలో కూడా చెప్పండి.
అది ఇంకా ఘోరంగా అవుతుంది ఆ డౌన్.
అవునవును, అది మోదాలవా కూడా కొంచెం తీవ్రంగా ఉంటుంది ఇప్పుడు. ఓ my God.
అరే, అది తీసిన.